అందరికీ నమస్కారం. ఈరోజు చక్కనైన preparation చేయడానికి తీసుకోవాల్సిన చర్యల గురించి మనము చర్చించుకుందాం. అసలు preparation అంటేనే ఏదో పావు గంట అరగంట చదివితే దాన్ని preparation అనరు. మనము మినిమం ఒక 5 గంటలు 6 గంటలు లేదా కొందరు 10 గంటలు 12 గంటలు చదువుతారు. ఇది రోజువారీ ప్రతిరోజు అదే చర్యల్ని కంటిన్యూగా చేస్తే దాన్ని preparation అంటారు. ఒకరోజు గంట చదివేసి ఇంకో రోజు వదిలేసి, లేదా ఆ తర్వాత ఒక అరగంట లేదా తర్వాత 2-3 గంటలు చదివి దాన్ని preparation కాదు. ప్రిపరేషన్కి consistency అనేది చాలా ముఖ్యము. ఒకరోజు ఒక గంట 2 గంటలు చదివినా అలాగా గ్రాడ్యువల్గా దాన్ని పెంచుకుంటూ ముందుకెళ్ళాలి. అసలు గంటలు గంటలు preparation చేయాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే గంటలు గంటలు మనము preparation చేయగలము? దానికోసము ముందుగా మనం తెలుసుకోవాల్సినవి చక్కనైన అలవాట్లు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు. ఆ తర్వాత ఎంత బాగా మనం ప్లాన్ చేసుకున్నా ప్రిపరేషన్లో చాలా డిస్ట్రాక్షన్స్ ఎదురవుతాయి. అవి ఏంటి ఏంటి డిస్ట్రాక్షన్స్ ఎదురవుతాయని నేను మీకు కొంచెం తర్వాత చెప్తాను. ముందుగా మన రోజుని ఎలా ప్రారంభించాలంటే, కొందరు పొద్దున్న 4 గంటలు లేస్తారు, కొందరు 5 గంటలకు, 6 గంటలకు, 8 గంటలకు, పొద్దున్న 10 గంటలకు కూడా లేచిన వాళ్ళు ఉంటారు. లేచిన వెంటనే చక్కగా ఒక హాఫ్ లీటర్ లేదా లీటర్ మంచినీళ్ళు తాగేసి ప్రతిరోజు ఒక గంట వ్యాయామం చేసుకోవాలి. వ్యాయామం కూడా కఠినమైనవి కాకుండా వామప్ చేసి తేలికైన నడక, యోగా, చిన్న చిన్న ఎక్సర్సైజులు చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా చేసిన అలసిపోతాం, మళ్ళీ చదువుకునేటప్పుడు మనకి మాటికి నిద్ర వచ్చేయడము, శరీరం నొప్పులు, బాడీ పెయిన్స్ ఉండడం వల్ల మనకి preparation ఇబ్బంది అవుద్ది. కాబట్టి ప్రతిరోజు ఒక గంట వ్యాయామానికి కేటాయించుకోవాలి. అది కూడా తేలికైన వ్యాయామాలు చేయాలి. దాంతోపాటు చక్కనైన ఫుడ్ తీసుకోవాలి. ఏం ఫుడ్ తీసుకోవాలి అంటే మన ఫుడ్లో ప్రోటీన్స్ ఉండాలి, ఫైబర్ ఉండాలి, కార్బోహైడ్రేట్స్ ఉండాలి, షుగర్స్ ఉండాలి, ఫ్యాట్స్ ఉండాలి, విటమిన్స్ కూడా ఉండాలి. అవి ఏమేమి ద్వారా పూర్తవుతాయో నేను చెప్తాను. ఇంకా మీకు బెస్ట్ కోసం సరైన ఎక్స్పర్ట్ని కన్సల్ట్ చేసి మీరు ఆ నిర్ణయాలు తీసుకోవచ్చు. నేను పాటించినవైతే కిచిడి ఒకవేళ తిన్నానంటే దానిలో మల్టీగ్రెయిన్స్ దాదాపు రాజ్మా, పెద్ద కాబూలి శనగలు, కొమ్ము శనగలు, పల్లీలు, పెసరపప్పు, కందిపప్పు, అన్ని రకాలు ఒక 8 రకాలు పప్పులు వేయించి కిచిడి చేయించుకునేవాడిని. లేదు హాస్టల్లో ఉంటే మాత్రం రోజు 2 గుడ్లు, 2 నుంచి 4 గుడ్లు వరకు తినేవాడిని. 2 గుడ్లు మినిమం తినేవాడిని. ఒక 8 బాదం, ఒక 8 కాజు, జీడిపప్పులు, ప్రతిరోజు కొంచెము గుమ్మడి గింజలు, కొంచెం గుమ్మడి గింజలు, ఆ తర్వాత పొద్దుతిరుగుడు పప్పు గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, 2-3 రోజులకు ఒకసారి చియా సీడ్స్ తీసుకునేవాడిని. దాంతోపాటు ఎప్పుడు స్నాక్స్గా తినడానికి ఖర్జూరాలు, కిస్మిస్ నా రూమ్లో ఎప్పుడు ఉంచుకునేవాడిని. ఏంటంటే మనం రోజు ఒక 8-9 గంటలు 10 గంటలు చదవాలంటే మన బాడీ సహకరించాలి. దానికోసము తినేటప్పుడు ప్రోటీన్తో స్టార్ట్ చేసి fibre, carbohydrates, sugars, fats, vitamins అన్నీ ఉండేటట్లు చూసుకోవాలి. అలా చేస్తే మన బాడీ రోజు మొత్తం బాగా పనిచేస్తుంది. మార్నింగ్ టిఫిన్లో దోశలు, ఇడ్లీలు, అన్నము ఇవన్నీ కాకుండా ఒక 2 గుడ్లు, కొంచెం బాదం, కొంచెం జీడిపప్పులు, ఇంకా కుదిరితే పొద్దున్నకి ఇంకేమైనా మంచివి తీసుకోండి. దాంతోపాటు కార్బోహైడ్రేట్స్ అనేది కొంచెం తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ తీసుకుంటే కార్బోహైడ్రేట్స్ వల్ల శక్తి ఎక్కువ ఉత్పత్తి అవుతుంది, అది మనం ఖర్చు చేయాల్సి వస్తుంది. మనం కూర్చొని ఉంటాం కాబట్టి అంత శక్తి ఖర్చు అవ్వదు. సో కార్బోహైడ్రేట్స్ అరగడానికి మనకు నిద్ర వచ్చేస్తుంటుంది మాటికి, అది మనకి ప్రాబ్లంగా క్రియేట్ అవుతుంది. ఏదైనా మంచి ఫుడ్ తీసుకోవాలి. ఆ ఫుడ్ పొద్దున్న అలా 2 గుడ్లు, కొంచెం బాదం, జీడిపప్పులు తీసుకుంటే మధ్యాహ్నంకి కొంచెం మళ్ళీ అన్నం రైస్ తక్కువ తీసుకొని మళ్ళీ ఏమైనా ఫ్రూట్స్ యాడ్ చేసుకొని దోసకాయలు, క్యారెట్, బీట్రూట్ ఇలాంటి ముక్కలు చిన్నవి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కష్టమేం కాదు, చాలా తక్కువ రేటుకు వస్తే మన దగ్గర ఉంచుకోవాలి. ఆ తర్వాత మధ్య మధ్యలో ఎప్పుడైనా ఆకలేసి తినాలనిపిస్తే ఖర్జూరము, కిస్మిస్ లాంటివి ఉంచుకుంటే 1-2 తినొచ్చు. ఖర్జూరాలు రోజుకి 3-4 మించి తినకూడదు. కిస్మిస్ అయితే ఒక 20 వరకు తినొచ్చు. అవన్నీ కొంచెం తెలుసుకుంటే మనకి బాగా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఈవినింగ్కి నైట్ తినేటప్పుడు దాని ముందే ఈవినింగ్ 4:30, 5 ఆ టైంలో కొంచెము పంప్కిన్ సీడ్స్, అదే గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు అంటే సన్ఫ్లవర్ సీడ్స్, ఈ రెండింటిని మిక్స్ చేసుకొని నానబెట్టి ఒక 2-3 గంటలు లేదా 4 గంటలు నానబెట్టి అవి తింటే మన బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేస్తుందండి. మెగ్నీషియం ఉంటుంది, అది మంచి నిద్రకు కూడా కారణమవుతుంది. పొద్దుతిరుగుడు పప్పులో ఉండే ఆమ్లాల వలన మన జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుందండి. బాదాం కూడా సేమ్ అంతే, దానిలో కూడా ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, ఆమ్లాలు ఉంటాయి బుర్రకు కావాల్సినవి. అవి అంటే మనం చదివింది గుర్తుండాలంటే మంచి ఫుడ్ కూడా తీసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఆలోచించాలన్నమాట. రాత్రి తినేటప్పుడు ఎర్లీగా తినాలి, లైట్గా తినాలి, ఏదైనా తేలిగ్గా అరిగేది తినాలి. రాత్రి కొంచెం అన్నం కూడా తీసుకోవచ్చు, త్వరగా అరిగిపోతుంది కాబట్టి. వీలైతే నైట్ టైము పెద్ద హెవీ తీసుకోకపోవడం ఉత్తమం. ఏదైనా రాత్రి 7-8లో తినేస్తే ఒక 2 గంటలు చదివేసి ఒక ఒకటి గుర్తుంచుకోండి, రాత్రి తిన్న తర్వాత కూడా ఒక 20 మినిట్స్ అటు ఇటు నడవటం వల్ల మన బాడీలో ఉన్నదంతా కరిగిపోయి మంచి నిద్రకి కారణమవుతుందండి. సో ఈ విధంగా మనం మంచి డైట్ తీసుకుంటే మన బాడీ బ్రెయిన్ రెండు కోఆర్డినేట్తో మనకి పనిచేస్తాయి, ప్రిపరేషన్లో మనకి హెల్ప్ చేస్తాయి. ఇదే కాకుండా ఇంకా మనకి డిస్ట్రాక్షన్స్ చాలా వస్తాయండి ప్రిపరేషన్లో. వాటి గురించి కూడా మనం కంటిన్యూగా చూడండి, నెక్స్ట్ చెప్తాను. మనము ఎక్సర్సైజ్ చేస్తాము, మంచి ఫుడ్ తీసుకున్నాము, వీటితో పాటు మనకు కావాల్సింది మంచి నిద్ర. మినిమం 6 నుంచి 8 గంటలు నిద్ర కావాలండి. ఎందుకంటే మన బాడీ రోజంతా బాగా పనిచేయాలంటే దానికి సరైన రెస్ట్ కావాలి. ఆ రెస్ట్ సరైన దొరికితే ఏంటంటే మన బాడీ బాగా పనిచేసి మనం చదివింది మన బ్రెయిన్ చాలా చక్కగా గుర్తుపెట్టుకుంటుంది. దానికి నిద్ర అనేది చాలా ప్రధాన కారణం. దీంతో పాటు డీటాక్సిఫికేషన్ కోసం పొద్దున్న పొద్దున్నే ఎక్సర్సైజ్ చేసిన తర్వాత కొంచెం నిమ్మరసం, దానిలో హనీ, కొంచెం ఉప్పు కలుపుకొని తాగితే బాడీ డీటాక్సిఫై అయ్యి మనకి ఇంకా కొంచెం మోర్ ఎఫిషియెంట్గా పనిచేస్తుందండి. ఇవన్నీ తెలుసుకుంటే మంచిది. ఎవరైనా సరే సాధారణంగా ఇలాంటివి తెలుసుకుంటే మన ప్రిపరేషన్లో ఏంటంటే మన బాడీ చక్కగా చేయాలి, చదివింది చక్కగా గుర్తుండాలి అంటే మంచి ఫుడ్స్ తినాలండి. ఒకటే మార్గం, మంచి ఫుడ్స్ తినాలి, మంచి నిద్ర ఉండాలి. దీని తర్వాత ప్రిపరేషన్లో వచ్చే డిస్ట్రాక్షన్స్ ఏమేమి డిస్ట్రాక్షన్స్ వస్తాయి, ఎలాగ ఆ డిస్ట్రాక్షన్స్ ఉంటాయి, వాటికి పరిష్కారాలు ఏంటి అని మనము ఈ నెక్స్ట్ వీడియో దీనికి కంటిన్యూగా నెక్స్ట్ వీడియో చూస్తున్నాను. ఇది చూస్తున్నారు కాబట్టి దీనికి కంటిన్యూషన్గా అది చూస్తే అప్పుడు మీరు ఎక్కువ గంటలు ఎలా చదవాలి, ప్రిపరేషన్లో డిస్ట్రాక్షన్స్ లేకుండా ఎలా ఉండాలని తెలుసుకుంటారు. నెక్స్ట్ వీడియో పెడుతున్నానండి. Thank you, ధన్యవాదాలు.